ఓవైపు దేవరా మూవీకి సంబంధించినటువంటి ప్రమోషన్స్ హోరులో అభిమానులందరూ ఎన్టీఆర్ గారిని చూస్తూ ఆనందపడుతున్నటువంటి సమయంలో మరింత ఆనందాన్ని కలిగించేటటువంటి విషయం ఒకటి ఇంటర్నెట్లో వైరల్గా మారిందనమాట. ఆ విషయం ఏంటంటే, అఫీషియల్గానే తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎన్టీఆర్ గారి ప్రశాంత్ నీల్ గారి చిత్రానికి సంబంధించి షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎన్ని డేస్ ఆ షెడ్యూల్ ఉంటుంది అన్న దానిపై ఒక రూమర్ అయితే స్ప్రెడ్ అవుతా ఉంది. అదేంటంటే అక్టోబర్ 21న ఈ మూవీ యొక్క షూటింగ్ స్టార్ట్ అవుతుందని, దాదాపు 40 రోజుల పాటు ఈ మూవీ యొక్క షెడ్యూల్ కంటిన్యూస్గా జరుగుతుందని అయితే తెలుస్తూ ఉంది. సో ఓవైపు దేవరా మూవీకి సంబంధించి పార్ట్ 1 కంప్లీట్ చేసి రిలీజ్ చేస్తూ ఉండగా, ఓవైపు పార్ట్ 2కు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతూ ఉండగా, ఇక దేవరా తర్వాత ఎన్టీఆర్ గారు చేయబోతున్నటువంటి ప్రశాంత్ నీల్ సినిమా గారిలో కూడా, ప్రశాంత్ నీల్ సినిమాలో కూడా ఆయన పార్టిసిపేట్ చేస్తూ ఉండడం షూటింగ్కి సంబంధించి నిజంగా అభిమానులందరికీ కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఇన్నేళ్ళు ఆయనకు సంబంధించినటువంటి సినిమాలకు సంబంధించి ఎంత వెయిట్ చేశామో, ఇక నుంచి అలాంటి ఆలస్యం జరగకుండా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ని అయితే మన ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దేవర మూవీకి హిట్ టాక్ పడితే కనుక నెక్స్ట్ లెవెల్ వీరంగం అయితే జరుగుతుంది. సో ఇది గైస్ ఇవాళ video. For more related videos please subscribe to our channel.